ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదఆనశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసినేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క మంగళవారం ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠ బహుళ షష్ఠి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, తదుపరి సప్తమి తిథి. ఈరోజు నక్షత్రం శతభిష నక్షత్రం రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం. ఈరోజు యోగం విష్కంభ యోగం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ప్రీతి యోగం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ఆయుష్మాన్ యోగం. ఈరోజు కరణం వణజకరణం పగలు ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, పునః రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు, పునః తెల్లవారుజామున ఐదు గంటల ఆరు నిమిషాల లగాయతు.
ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం మూడు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు పంచాంగ వివరాలు తెలుసుకున్నారు. తదుపరి రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవి బుధ గురుగ్రహాలు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో చంద్రరాహువులు, మీనరాశిలో శని. ఇక్కడ చంద్రుడు కుంభరాశిలోకి వెళ్ళారు. వెళ్ళి రాహుతో యతి చెంది కుజుణ్ణి చూస్తున్నారు, కేతువు నేను. ఇక్కడ చాలా విశేషించినటువంటి గ్రహస్థితి ఉన్నది కావున భక్తి శ్రద్ధలతో బ్రహ్మవాక్ కార్యక్రమాన్ని అందరూ కూడా వీక్షించండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. సుబ్రహ్మణ్యోహం సుబ్రహ్మణ్యోహం సుబ్రహ్మణ్యోహం. చాలా విశేషమైనటువంటి రాహువు సంబంధించిన శతభిష నక్షత్రమందు కుంభరాశిలో రాహువు ఉండి, రాహువు మళ్ళీ చంద్రుడు అధిష్టానంగా ఉన్నటువంటి సందర్భంలో కుజుణ్ణి ఆ యొక్క సమసప్తక భావంలో చూస్తున్నటువంటి విశేషించిన షష్ఠి మంగళవారం. ఇది చాలా చాలా విశేషించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధనకి చాలా విశేషించినటువంటి షష్ఠీ వ్రతానికి నాంది పలికేటువంటి రోజు. ముఖ్యంగా వివాహం అవుతుంది, సరైనటువంటి దాంపత్య సుఖం ఉండదు. ఆ యొక్క భార్యాభర్తల మధ్య ఏదో గొడవ వస్తూ ఉంటుంది. ఈరోజు భార్యాభర్తలు బ్రహ్మముడి వేసుకుని ఒక్కసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారి యొక్క పూజ చేసుకుని ఆ యొక్క బ్రహ్మముడి ఇంటికి వచ్చేంతవరకు కూడా మీరు విడవకుండా ఇంటికి వచ్చిన తర్వాత మీ పెద్దలతో ఆ బ్రహ్మముడి విప్పించుకుని స్వామి ప్రసాదం స్వీకరించండి. మీ అన్యోన్య దాంపత్యం అద్భుతంగా మొదలవుతుంది. అలాగే సంతాన యోగం ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో ఆ యొక్క వివాహమైన ఎన్నో సంవత్సరాల వరకు సంతానం లేక బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే సత్సంతాన యోగం, అద్భుతమైనటువంటి మంచి పిల్లలు, ఎటువంటి అంగవైకల్యం లేకుండా ఉండే పిల్లలు పుట్టడానికి స్వామి అనుగ్రహం ఈరోజు పరిపూర్ణంగా ఉంటుంది. ముఖ్యంగా చదువులు, ఈ చదువుకునేటువంటి పిల్లల్లోని మందబుద్ధి ఉన్నవాళ్ళని ఈరోజు సుబ్రహ్మణ్యారాధన కనుక చేస్తే ఆ మందబుద్ధి కాస్త తగ్గి చురుగ్గా చలాకీగా తయారవుతారు. అలాగే ముఖ్యంగా చెడు అలవాట్లకి బానిసలై ఆ యొక్క ఇల్లంతా గుల్ల చేసేస్తూ చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా ఈరోజు సుబ్రహ్మణ్య ఆరాధనలో కనుక మీరు పూజ చేయించండి. ఆ చెడు వ్యసనాలు పూర్తిగా తొలగిపోతాయి. ఆ స్వామి అనుగ్రహం చాలా చాలా గొప్పగా మహిమాన్వితంగా ఉంటాయి. నేత్ర సంబంధిత రోగాలు పోతాయి, చర్మ సంబంధిత రోగాలు పోతాయి. ముఖ్యంగా జీవన ప్రమాణంలో అప్పులు ఊబిలో ఊరు ఇరుక్కుపోయి ఆ డబ్బు రాక చాలా కష్టపడుతున్నటువంటి వాళ్ళు ఈరోజు సుబ్రహ్మణ్య ఆరాధన కనుక చేస్తే ఖచ్చితంగా ఆ యొక్క అప్పు తీరే మార్గం దైవం మానవ రూపేణ అన్నట్టుగా స్వామి ఏదో రూపంలో అప్పు తీరే మార్గాన్ని చూపిస్తారు. ఎందుకంటే ఇవన్నీ కూడా స్వయంగా అనుభవించినటువంటి వాళ్ళు వాస్తవికంగా ప్రతి ఒక్కరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో ముందుకు వెళ్ళిన వాళ్ళే. అందువల్ల ఇది ఒకరు చెప్పేది కాదు, శాస్త్రం చెప్పే విషయాలు. అలాగే ఒకరు చెప్పేది కాదు, పెద్దలు సూచించే విధానాలు. అందువల్ల సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వచ్ఛమైన దేవుడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రత్యక్షంగా సత్యమైనటువంటి ఫలితాన్నిచ్చే దేవుడు. అందువల్ల ఇటువంటి షష్ఠీ మంగళవారంతో శతభిష నక్షత్రం రాహు నక్షత్రంతో కూడినటువంటి రోజుని సుబ్రహ్మణ్య ఆరాధన చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నామస్మరణ చదివితే చాలట ఆ యొక్క స్వామి గాంగేయం వహ్నిగర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం అని అన్నారు. అటువంటి స్వామి ఏదో ఒక రూపంలో మనల్ని సందర్శనమిచ్చి ప్రత్యక్షమయ్యి మన యొక్క కష్టాలని కడతీరుస్తారు. ఈ విధంగా సుబ్రహ్మణ్య ఆరాధన గురించి ఈరోజు మనం అందరం విశేషంలో తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషించి చాలా అద్భుతమైనటువంటి మంచి రోజు ఈరోజు. ఎందుకంటే మేషరాశికి అధిపతి కుజుడు. మరి కుజుడు వీళ్ళకి పంచమ స్థానంలో ఉన్నారు. అందులో ఈరోజు మంగళవారం. అందువల్ల సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల మేషరాశి వారికి ధన కనక వస్తువాహనాలు సమృద్ధిగా ముందుకు లభిస్తాయి. ముఖ్యంగా భూ సంబంధిత వ్యాపారస్తులందరూ కూడా ఒక కొలిక్కి వచ్చే స్థితికి వస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి అర్ధాష్టమ కుజదోషం ఉన్నది. అందువల్ల ఈ యొక్క అర్ధాష్టమ కుజదోషం ఎలా ఉన్నది అంటే మానసికంగా చేసే వృత్తి ఉద్యోగాల్లో ఈరోజు కొంచెం మందగమనంగా ఉంటుంది. అందువల్ల ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి, ఒక కేజీ పావు కందుల్ని కొనండి. చక్కగా ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని కేజీ పావు కందుల్ని కొని మూట కట్టి దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానం ఇవ్వండి. ఎందుకంటే ఈ యొక్క అర్ధాష్టమ కుజుడి యొక్క చతుర్థ భావం మీ యొక్క సప్తమ ఇంటి మీద వృశ్చిక రాశి మీద పడుతోంది. అంటే అర్థం ఏమిటి? మీ యొక్క భార్యాభర్తల మధ్య ఉన్న అన్యోన్యత ఈ కందులు దానం ఇవ్వడం వల్ల, కుజుడు అనుగ్రహం వల్ల మీకు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అధికంగా పెరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా తృతీయ విక్రమ స్థానమందున్న కుజకేతువులు, రాశి చక్రంలో ఉన్నటువంటి రవి బుధ గురుల యొక్క యతి, ముఖ్యంగా ఏకాదశ స్థానంలో ఉన్న శుక్రుడు, ఒకటి కాదు రెండు కాదు, ఏ విధంగా చూసినా మిథున రాశి వారికి ఈ మంగళవారం కలిసి వస్తుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చాలా అద్భుతంగా ముందుకు నడిపించేటువంటి స్థితి ఏర్పడుతుంది. మిథున రాశి వారికి బాధ్యతలు, కొత్త కొత్త బాధ్యతలు పెరుగుతాయి. అందువల్ల ప్రతి ఒక్క మిథున రాశి వారు కూడా మీరు చేసేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు కలిసి వచ్చే విధంగా ఎరుపు రంగు పుష్పాలతో స్వామి అర్చన చేసుకోవడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా ద్వితీయమందు ఉన్నటువంటి కుజకేతువులు, అష్టమ స్థానంలో ఉన్న చంద్రరాహువులు వెరసి ఈ నాలుగు గ్రహాలు కూడా చాలా చాలా తీవ్రమైన ఇబ్బంది పెడతాయి ఈరోజు. అందువల్ల మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. తొందరపడి ఆ యొక్క నిర్ణయాన్ని అవతల వాళ్ళకి చెప్పొద్దు. నెమ్మదిగా నిదానించి మౌనంగా ఆలోచించి మీరు వ్యవహారం చేయగలిగితే మానసికంగా చాలా సంతృప్తిగా ఉంటుంది. లేకపోతే అష్టమ చంద్రదోషం వల్ల, రాశ్యాధిపతి అష్టమంలో రాహుతో యతి చెందడం వల్ల మీకు మనస్సు ప్రశాంతంగా లేనటువంటి సందర్భాలు ఏర్పడతాయి. అందువల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం, అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో మీరు చక్కగా ఎరుపు రంగు పూలతో చేసినటువంటి దండని స్వామికి అలంకరించి ఎరుపు రంగు వస్త్రాన్ని స్వామికి దక్షిణతో సహా తాంబూలంగా ఇవ్వగలిగితే శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి చాలా విశేషించినటువంటి శుభవార్తా శ్రవణం. ఎందుకంటే సప్తమ స్థానంలో ఉన్న చంద్రుడి వల్ల చాలా విశేషించి మీ యొక్క పిల్లలు వృద్ధిలోకి వస్తున్నప్పుడు పెద్దవారిగా మీరు ఎంత ఆనందపడతారు, అది సింహరాశి వారు ఈరోజు చవిచూస్తారు. ముఖ్యంగా వ్యాపార భాగస్వామ్యం అద్భుతంగా ఉంటుంది. అసలు సింహరాశి వారు పట్టిందల్లా బంగారంగా ఉండే రోజు. కాకపోతే కుజుడు మరి రాశిచక్రంలో ఉన్నారు. అందువల్ల ఈ కుజుడు ఈ మంగళవారం నాడు ఎటువంటి అనర్థాలు లేకుండా చేయడం కోసం చక్కగా కందుల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి దక్షిణతో సహా దానమిచ్చి బ్రాహ్మణ పండితుడికి వారి ఆశీర్వచనం తీసుకుని అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. చంద్రరాహువులు సప్తమంలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే స్వామి అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందుతారు. ఆకాశమంత ఎత్తు మీ పేరు ప్రఖ్యాతలు నిలబడతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అమితమైనటువంటి కష్టాలు ఈరోజు అధికంగా ఉంటాయి. ప్రాతకాలాన్నే కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా వినండి. ద్వాదశంలో కుజుడు నివాస స్థలానికి దూరంగా ఉంచి ఖర్చుల్ని అధికంగా పెడతారు. అందువల్ల ఎరుపు రంగు వస్త్రంలో కేజీంపావు కందుల్ని మూటకట్టి కుజగ్రహ స్తోత్రపారాయణం ధరణే గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అంటూ ఒక నూట ఎనిమిది సార్లు కనుక ఈ మంత్రాన్ని పారాయణ చేసి కందుల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి చక్కగా దానమిచ్చి, అలాగే మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆ స్వామికి ఎరుపు రంగు పుష్పాలతో అర్చన చేయించుకోండి. దీనివల్ల కన్యారాశి వారికి ఒడిదుడుకులు తగ్గి ప్రశాంత చిత్తంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క తులారాశి వారికి కుజుడు యొక్క అనుగ్రహం, ఏకాదశ స్థాన కుజుడు ఈ యొక్క తులారాశి వారిని విపరీత రాజయోగంలోని, అలాగే భాగ్యస్థానంలో గురువు యొక్క అనుగ్రహంతో దశా దిశ వ్యాప్తి చెందే విధంగా, ఆ యొక్క తులారాశి వారికి శుభవార్త శ్రవణాన్ని ఇస్తున్నారు. అందువల్ల ప్రతి విషయంలో కూడా ఆలోచించి తీసుకునే ప్రతి నిర్ణయం కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. విద్యాభివృద్ధి అధికంగా ఉంటుంది చిన్నారులకి. అందువల్ల తులారాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి ఆరాధన కనుక చేస్తే సప్తమ స్థాన శుక్రుడి యొక్క అనుగ్రహంతో అభివృద్ధిలో ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి ఈరోజు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోని కొద్దిగా ఒడిదుడుకులు అధికంగా ఉంటాయి. అలాగే కుజుడి యొక్క దృష్టి మీ రాశి మీద ఉన్నది కావున చక్కగా మీరు ఆంజనేయ స్వామి ఆరాధన, ఇక్కడ అర్ధాష్టమంలో చంద్రరాహుల యతి వృశ్చిక రాశి వారి మానసికంగా శారీరకంగా కొంచెం ఇబ్బంది పడేలాగా, ఏదో తెలియని విమర్శలన్నీ మీకే వచ్చినట్టుగా భావించే విధంగా, అంటే ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటే మీ గురిండే మాట్లాడేసుకుంటున్నారేమో అనేటువంటి ఆలోచన మీ మనసులో స్ఫురిస్తుంది. ఇంతకీ వాళ్ళు మాట్లాడుకునేది మీ గురించి కాదు, ఏదో విషయంలో మాట్లాడుకుంటే మధ్యలో మీది ఒక పేరు కనబడితేప్పటికీ ఆ యొక్క పేరు వల్ల మీ వల్లే మాట్లాడేసుకుంటున్నారేమో అనేటువంటి ఆలోచన ఈ వృశ్చిక రాశి వారికి తలంపు రావడం, ముఖ్యంగా కుజుడి యొక్క దృష్టి మీ రాశి మీద ఉన్నది కావున జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోనే కూడా ఆచితూచి అడుగు వేయడం వృశ్చిక రాశి వారు చేయాలి. ప్రస్తుతం కాలం ప్ర వృశ్చిక రాశి వారికి ప్రతికూలంగా ఉంది. అందువల్ల మీరు ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే మనోధైర్యం ఉంటుంది. ముఖ్యంగా సప్తమాధిపతి ఆరో ఇంట్లో ఉన్నారు శుక్రుడు, దాంపత్య జీవనం అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనస్సు రాశి వారికి పంచమ శుక్రయోగంతో ధనప్రాప్తి, భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజకేతువుల వల్ల, తృతీయ విక్రమ స్థానంలో ఉన్న చంద్రరాహుల వల్ల, అలాగే సప్తమ స్థానంలో ఉన్న రవి బుధ గురుల వల్ల, అర్ధాష్టమ శని వల్ల ఈ యొక్క గ్రహస్థితి ధనుస్సు రాశి వారికి ప్రకృతి అనుకూలంగా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ధనుస్సు రాశి వారికి సుమారు ముప్పై సంవత్సరాల క్రితం ఇదే కొన్ని ప్రకృతి అనుకూల్యంగా ఉండేటువంటి రోజులు ఉన్నాయి. సుమారు ముప్పై సంవత్సరాల తర్వాత అంటే ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు తర్వాత ఇన్ని సంవత్సరాలకి ప్రకృతి అనుకూల్యత అధికంగా ఉండే రోజులు వచ్చాయి. అందువల్ల కొద్దిగా మంచి రోజులు ఉన్నాయి కాబట్టి మీరు ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా పారాయణ అధికంగా చేయండి. ఎందుకంటే హనుమాన్ పూజయస్తో సర్వదేవత పూజ్యం సమానః. ఆంజనేయ స్వామిని పూజిస్తే చాలట అందరి దేవతల ఆరాధన చేసినంత ఫలితం వస్తుంది. ధనుస్సు రాశి వారికి హనుమాన్ చాలీసా పారాయణం కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి జాతకులకి స్వాధిష్టానంగా ఉన్న ఉన్నటువంటి దోషాలు కొన్ని కొన్ని ఉంటాయి. నైసర్గిక దోషాలు అంటారు. మీరు తప్పు చెయ్యకపోయినా మీ మీద నిందపడేటువంటి దోషం. కారణం అష్టమ స్థానంలో కుజకేతువుల యతి. అందువల్ల మీరు కేజీంపావు గోధుమల్ని తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి, అలాగే కేజీంపావు ఉలవల్ని తీసుకుని ఆ యొక్క ఊదారంగు వైలెట్ కలర్ వస్త్రంలో మూటకట్టి చక్కగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా రెండు ధాన్యాల్ని కూడా ఇచ్చేసేయండి. ఒకటేమో ఆడక ధాన్యం, ఒకటేమో గుడుప్త ధాన్యం, రెండు కూడా ఆ యొక్క చక్కగా రెండు గ్రహాలకు సంబంధించిన మంత్రాలు చదువుకుని చక్కగా బ్రాహ్మణ పండితుడికి ద దక్షిణతో సహా దానం ఇచ్చి ఆ తర్వాత ఆంజనేయ స్వామి ఆరాధన, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోండి. ఈరోజు ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. మంచి శుభవార్త కూడా వింటారు మీరు తదనంతర కాలంలో. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి మధుమేహ వ్యాధి అధికమయ్యేటువంటి రోజులు. అంటే షుగర్ బాగా పెరుగుతుంది ఈరోజు. అనుకోకుండా షుగర్ లెవెల్స్ మీరు చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే పంచమ గురుడు, గురుడి యొక్క దృష్టి చంద్రుడు రాహు మీద ఉన్నప్పుడు సప్తమ స్థానంలో కేతు మీద కుజుడి మీద కూడా ఉంది. అందువల్ల ఈరోజు రేపు జాగ్రత్తగా మళ్ళీ ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చేంత వరకు మీ రాశిలోనే చంద్రుడు ఉంటాడు కాబట్టి కొద్దిగా షుగర్ టెస్ట్ అనేది చేయించుకోండి. లేకపోతే మధుమేహ వ్యాధి ముదిరి కొంచెం ఇబ్బంది పడేటువంటి సందర్భం కూడా ఉంటుంది కుంభరాశి వారికి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన అధికంగా చేయాలి. ఈరోజు మంగళవార నియమాన్ని పాటించాలి. కందుల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి చక్కగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా స్వయం పాకంతో సహా దక్షిణతో సహా దానం ఇవ్వండి. సప్తమ స్థాన కుజకేతువుల యతి వల్ల వచ్చే దోషం కుంభరాశి వారికి ఉండదు. అనారోగ్య సమస్య అస్సలు రాదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న ఈ యొక్క మీనరాశి వారికి అర్ధాష్టమ గురుదోషంతో అలాగే అర్ధాష్టమ రవిదోషంతో ఈరోజు కొద్దిగా శిరోవేదన అధికంగా ఉంటుంది. ఒక పనినే రెండు మూడు సార్లు చేయాల్సి ఉంటుంది. ఏ పనిలోనే కూడా ముందుకు వెళ్ళేటువంటి సందర్భం కన్నా వెనక్కి లాగే సందర్భమే అధికంగా ఉంటుంది మీనరాశి వారికి. ఇది కొద్దిగా జాగ్రత్త వహించాలి. అందువల్ల ఈ యొక్క మీనరాశి వారు ఏ పని చేస్తున్నా ఈ యొక్క ఓం శరవణ భవాయ నమః అని సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి తలుచుకోండి. ఒక్క పదకొండు సార్లు తలుచుకోండి. ఓం సుబ్రహ్మణ్యాయ నమః లేకపోతే ఓం శరవణ భవాయ నమః అని తలుచుకుండి మీరు పనిని మొదలుపెట్టండి. స్వామి అనుగ్రహంతో ఆరవ ఇంట కుజుడు ఉన్నాడు కాబట్టి మీకు దశ దిశ అద్భుతంగా మీ యొక్క జీవన ప్రమాణం ముందుకు సాగిపోతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి కూడా నేటి శుభ ఫలితాలు చెప్పాము. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సంసృష్టం ధనవేదం సమాకృతమత్తభ్యం దత్తాం వర్ణశ్చ మన్యుః భియం దదాహానాహృదయ శత్రవః పరాహాజితాస అవనలేతాం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాఢ్యం వాక్పటత్వం చ హనుమస్మరణ్వాన్ భవేత్. ఓం ఆంజనేయాయ నమః. శ్రీరామజయం శ్రీరామజయం శ్రీరామజయం. ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ చాలీసా పార పారాయణ అనేది చేసుకోండి. ఈరోజు శతభిష నక్షత్రంతో కూడిన షష్ఠి, ప్రదోషకాలానికి సప్తమి. అంటే ఆంజనేయ స్వామి ఆరాధన ప్రదోషకాలం వరకు కూడా హనుమాన్ చాలీసా పారాయణ ఒక లెక్క ప్రకారం ఒక ఇరవై ఒక్క సార్లు, నూట ఎనిమిది సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు, ఒక్కసారైనా సరే మీరు ప్రాతకాలంలో ఒకసారి, అలాగే సాయంకాలం ముందు ఒకసారి చక్కగా చేసుకుని ఆంజనేయ స్వామి వారికి సింధూరార్చన పూజ చేయడం వల్ల ఆ యొక్క స్వామి అనుగ్రహం ఏ విధంగా ఉంటుందంటే మీరు వెళ్ళేటువంటి ప్రతి పనిలోనే కూడా కార్యసిద్ధి యోగానికి నాంది పలుకుతుంది. ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆరాధన చేసిన వాళ్ళకి ముష్టాన్న భోజనం అనేది చాలా అద్భుతంగా లభిస్తుంది. ముష్టాన్న భోజనం అంటే పెళ్లి విందు. ఆ కడుపు నిండా భోజనం, ఇష్టమైనటువంటి భోజనం చేస్తున్నారు కొంతమంది అంటే ఆ ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క కరుణా కటాక్షాలు ఉన్న వాళ్ళకే చాలా వీను వీణుల విందుగా ఉండేటువంటి జీవితం, రమణీయమైన జీవితం, సద్గుణమైనటువంటి జీవితం ఆంజనేయ స్వామి అనుగ్రహం కలియుగంలో వస్తుంది. అందువల్ల ఆంజనేయ స్వామి ఎప్పుడూ కూడా ప్రతి మంగళవారం పూజ చేయాలి. అది మన కర్తవ్య బోధన. చేసిన వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అన్నట్టుగా ఆ స్వామివారి రామచంద్రస్వామి వారి యొక్క అనుగ్రహంతో, రామాజ్ఞతో ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క స్తుతి చేసుకోవడం వల్ల మనకి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరిగి మనకి ఎటువంటి ఇబ్బందులు లేక, మన మీద ఎటువంటి చెడు ప్రయోగాలు కూడా తగలకుండా, మన ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఎప్పుడూ కూడా పాజిటివ్ థింకింగ్తో ముందుకు వెళ్ళిపోతాం. ఆ ఆలోచన క్రమమే మన విజయానికి నాంది. ఈ విధంగా ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, అందరికీ శుభం జరుగుతుంది.
ఈ విధంగా నేటి బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని ఈ ఈ క్షణంతో ముగిస్తూ రేపు బుధవారం సప్తమి చాలా విశేషమైనటువంటి గణపతి ఆరాధనతో రేపు మనందరం కూడా ప్రాతకాల బ్రహ్మవాక్కు కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అను అనుగ్రహం, రామచంద్ర స్వామి అనుగ్రహం, ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మీ అందరికీ కూడా ఈరోజు సుఖ సంతోషాలు వర్ధిల్లాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.